ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న మా బర్రె ఇయ్యాల డెలివరీ అయ్యింది. డెలివరీ అయితుందంటే ఎంత సంబరం ఉంటదో, తల్లి బిడ్డ క్షేమం విషయంలో అంత టెన్షన్ ఉంటది. మనుషుల విషయంలో తల్లి నవమాసాలు తన బిడ్డని కడుపులో దాచుకుంటది కదా, అలాగే బర్రెలైతే 10 మాసాలు తన బిడ్డని కడుపులో మోస్తది. డెలివరీ టైంలో ఎన్నో ఇబ్బందులు పడుతూ చాలా అవస్థతోని పడుకుంటా లేస్తూ బిడ్డకి జన్మనివ్వడం ఆ తల్లి గొప్పతనం, ప్రకృతి మాయ అనిపిస్తది. ప్రకృతి దయ వల్ల బర్రె దూడ క్షేమంగా బయటపడ్డది. మా బర్రె ఈసారి మొగదూడకు జన్మనిచ్చింది. పచ్చి బాలింతకు చలి పెట్టకుండా ఉండడానికి నీళ్లను కాగబెట్టి కొన్ని చన్నీళ్లు పోసి బర్రెని కడిగితే కొద్దిగా నొప్పులు తగ్గుతాయి. అలాగే ఇన్ఫెక్షన్లు కాకుండా ఉండడానికి యాంటీబయాటిక్ గా పనిచేసే ఎల్లిపాయల్ని దంచి కొంచెం నూనె కలిపి శరీరం తోక భాగంలో పూస్తే ఇన్ఫెక్షన్లు రాకుండా ఉంటాయి. బర్రెకు కూడా చాలా మంచిది. బర్రె ఈనిందంటే మస్తు పని పెరుగుతది. అలాగే పాలు పెరుగు అమ్ముకుంటాం కదా, ఇంకొకరికి మోతాదు లేకుండా చేతుల 4 రూపాయలు ఉంటాయి. బిడ్డకి సరిపడా జున్ను పాలు తాగిపిచ్చి మిగిలినవి జున్ను వేసి తింటే చాలా మంచిగా అనిపిస్తది. రాబోయే వీడియోలో జున్ను పాల వీడియో చేస్తా, చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన పేజీని ఫాలో చేయండి. Thank you for watching.